మాట్లాడదామని చెప్పాను.
సైదా గారు ఒక్క నిమిషం ఆగండి ప్లీజ్. సైదా గారు, వెంకటరెడ్డి ఒక్క నిమిషం ఆగండి సార్ ప్లీజ్, ఒక్క నిమిషం ఆగండి.
మాట్లాడతావు మీకు ఇంకా ప్రజలు
మస్తాన్ రావు గారు ఒక్క నిమిషం సార్, సార్ ఒక్క నిమిషం ఆగండి.
సిగ్గు రాలేదు.
మస్తాన్ రావు గారు ఎనలిస్ట్ వారు ఫోన్ లో సిద్ధంగా ఉన్నారు. యా మస్తాన్ రావు గారు, ఏంటి ఇప్పుడు ఈ డీలిమిటేషన్ ఇష్యూ కేవలం పవన్ కళ్యాణ్కి సంబంధించి అలాగే తమిళనాడులో ఉన్నటువంటి ప్రస్తుత రాజకీయాల పరిస్థితులకు అనుగుణంగానే ఇది జరుగుతుంది అనుకోవచ్చా? ఏంటి అసలు దీనికి సంబంధించి అనాలిసిస్ ఒక 2 minutes లో క్లోజ్ చేయండి please.
Good morning sir. ప్యానల్లో ఉన్న పెద్దలకు, మీకు, Prime9 News మీకు. ఇప్పుడు యాక్చువల్ గా ఇవాళ జరిగిన విషయం అంతా మనం చూసినట్టే ఇక్కడ స్టాలిన్ గారు చేపట్టిన అఖిలపక్ష సమావేశం బ్యాక్గ్రౌండ్ అంతా మనం గమనిస్తే ఏంటంటే, స్టాలిన్ గారికి తమిళనాడులో బాగా తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతున్న నేపథ్యం అనమాట. ఆ నేపథ్యంలో ఆయన ఏ విధంగా మళ్ళీ తిరిగి ప్రజల్లో సెంటిమెంట్ ని రేకెత్తించి తిరిగి అధికారంలో రావాలనే ఒక పథకం ప్రకారం జరుగుతా ఉన్న పరిస్థితి మనకు మనం గమనించవచ్చు. నిజానికి చూస్తే ఏంటంటే అక్కడ హిందీకి సంబంధించి ఒకటి తెచ్చారు, అదేవిధంగా డీలిమిటేషన్ సంబంధించి ఒకటి తెచ్చారు. అది దక్షిణాది ఉత్తరాది మధ్య పోరాటంగా మేమేదో దక్షిణాది మొత్తానికి లీడ్ చేస్తున్నట్టుగా ఆయన కలరిస్తున్న పరిస్థితి కూడా ఇక్కడ మనం చూడొచ్చు. ఇక్కడ మొత్తం ఇక్కడ పవన్ కళ్యాణ్ ఎఫెక్ట్ చూడాలంటే ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్ ఉదయనిధి స్టాలిన్ గారు సనాతన ధర్మం గురించి మాట్లాడినప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఆయనకి కౌంటర్ ఇచ్చిన పరిస్థితి ఉంది. ఆ తర్వాత ఇటీవల ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా హిందీకి సంబంధించిన ఆయన కొన్ని వ్యాఖ్యలు చేసినప్పుడు కనిమొళి గారు కానీ, లేకపోతే విజయ్ గారు కానీ, స్టాలిన్ గారు కానీ వీళ్ళందరూ కూడా స్పందించిన పరిస్థితి. అంటే ఆంధ్రప్రదేశ్ లో ఒక ప్రాంతీయ పార్టీకి అధ్యక్షుడిగా ఉన్న పవన్ కళ్యాణ్కి సంబంధించిన వ్యాఖ్యలు తమిళనాడులో కూడా తీవ్ర ప్రభావం చూపుతున్నాయనేది మనకు అక్కడ అర్థమవుతున్న పరిస్థితి. ఆ నేపథ్యంలో టోటల్గా బీజేపీ కూడా పవన్ కళ్యాణ్ అక్కడ ఒక ఆయుధంగా మలుచుకునే పరిస్థితి కూడా ఉంది. ఎందుకంటే మనం చూసాం మహారాష్ట్ర ఎన్నికల సందర్భంగా కానీ, ఇతరత్ర తెలంగాణలో కానీ రేపు పవన్ కళ్యాణ్ గారిని బీజేపీ ఒక వాళ్ళ ఎన్డీఏ కూటమి భాగస్వామిగా ఒక తీసుకెళ్తున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో స్టాలిన్ గారు ఇప్పుడు నిజానికి నిన్న చూడండి, అమిత్ షా గారు ఆయన చెప్పారు, హిందీ భాష మీద కనుక నిజంగా వాళ్ళకి అదే తమిళ భాష మీద నిజంగా ప్రేమ ఉన్నట్లయితే వాళ్ళు ఎప్పటి నుంచో చెప్తా ఉన్నారు, మీరు వైద్య విద్యలో కానీ ఇంజనీరింగ్ విద్యలో తమిళ భాషని పెట్టుకోండి అని. అదేం చెప్పకుండా కేవలం అక్కడ గతంలో 1937-40 మధ్య, అదేవిధంగా అప్పుడు ఇద్దరు చనిపోయారు హిందీ ఎగ్నిస్ట్ యాజిటేషన్ లో. అదేవిధంగా 1965 జనవరిలో కూడా 70 మంది దాకా చనిపోయిన పరిస్థితి ఉంది. అంటే అసలు డిఎంకే పుట్టుకే హిందీకి సంబంధించి కానీ లేదంటే తమిళనాడులో ప్రజల సెంటిమెంట్లతో ఆడుకొని అధికారంలోకి వస్తున్న పరిస్థితి. ఈ రోజు కూడా ఆయన ఈ దక్షిణాది ఉత్తరాది డీలిమిటేషన్ అనే ఒక కలర్ తీసుకొచ్చాడు తప్పితే యాక్చువల్ గా ఒక ఏదైనా డీలిమిటేషన్ జరగాలంటే జాతీయ స్థాయిలో ఒక విధానాన్ని తీసుకుంటారు, అది పార్లమెంట్ లో చర్చిస్తారు. ఆ చర్చించిన మీదట ఎన్నికల కమిషన్ దానికి దిగుతుంది తప్పితే వీళ్ళు అనుకున్న విధంగా నష్టపోయే అవకాశం లేదని అటు నరేంద్ర మోడీ గారు స్పష్టం చేశారు, అదేవిధంగా అమిత్ షా గారు స్పష్టం చేసిన పరిస్థితి. నేను ఇంకోటి స్పష్టం చేస్తానండి, ఇక్కడ ఇందాక వెంకటరెడ్డి గారు చెప్పారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా బీజేపీ తీసుకున్న స్టాండ్ కానీ, లేదంటే డీలిమిటేషన్ కానీ, హిందీ విషయంలో కానీ ఆయన కూడా స్పష్టంగా తమ వైఖరిని ప్రజలకు వెల్లడించాల్సిన అవసరం ఉంది.
Okay
ఎందుకంటే ఆయన కళ్ళు మూసుకుంటే 4 ఏళ్ళు గడిచిపోతాయి, లేకపోతే డీలిమిటేషన్ లో వచ్చేస్తాయి, మళ్ళీ ఎన్నికలు వచ్చేస్తాయి, జమిలీ ఎన్నికలు వచ్చేస్తాయి, మళ్ళీ తిరిగి అధికారంలోకి వస్తామని అందరికీ వాళ్ళ పార్టీ నాయకులందరికీ చెబుతున్న నేపథ్యంలో ఆయన అసలు బీజేపీ తీసుకుంటున్న డీలిమిటేషన్ మీద కానీ, హిందీ త్రిభాషా విధానం మీద కానీ ఆయన స్పష్టంగా చెప్పాల్సిన అవసరం కూడా ఉందనేది నేను చెప్తాను.
Okay okay sir.